శ్రావణ మాసం ఎంతో విశేషమైనది ఆధ్యాత్మికంగా లక్ష్మీప్రదమైన మాసం ఈ మాసం లక్ష్మీదేవిని ఆరాధించే వారికి సకల సంపదలు చేకూరుతాయి ఇంకా ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం ఆచరించే వారికి కోరిన కోరికలు నెరవేరడంతో పాటు శుభ ఫలితాలను ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది మరి ఎంతో విశేషమైన ఈ శ్రావణ మాసం వచ్చేలోగా లేదా శ్రావణ మాసంలో ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారు వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది సకల శుభాలు కలుగుతాయి పూర్వం సృష్టి ప్రారంభంలో ప్రకృతి ఇంకా తన రూపాన్ని పూర్తిగా సంతరించుకోని కాలంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉండేది భూమిపై అప్పుడప్పుడే జీవం మొలకెత్తుతుంది అరణ్యాలు పర్వతాలు ఏర్పడుతున్నాయి కానీ ఋతువులు ఇంకా సరిగ్గా ఏర్పడలేదు వర్షాకాలం వేసవికాలం చలికాలం ఎలాంటి విభజనే లేదు అస్తవ్యస్తంగా వర్షాలు ఎండలు చలి ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉండేవి దీనివలన జీవరాశి చాలా కష్టపడేది ఈ పరిస్థితిని చూసిన వృషభనాథుడు ఇతను పురాణాల ప్రకారం ఆదియోగి శివుడికి సన్నిహితుడు లేదా స్వయంగా శివుడి పలు రూపాల్లో ఒకటి అని చెప్తూ ఉంటారు ఈ పరిస్థితిని చూసిన వృషభనాథుడు ఎంతో బాధపడ్డాడు వృషభనాథుడు జీవరాశి యొక్క సంక్షేమాన్ని కోరేవాడు ఆయన నిరంతరం ప్రకృతిలో లీనమై ధ్యానంలో ఉండేవాడు ఆయన ధ్యానంలో ఉండగా ప్రకృతి యొక్క అసమతుల్యత ఆయనకు స్పష్టంగా కనిపించింది వర్షాలు ఎప్పుడు పడాలో తెలియక చెరువులు ఎండిపోతున్నాయి నదులు ఇంకిపోతున్నాయి పంటలు సరిగా పండడం లేదు జీవులు దాహంతో ఆకలితో అల్లాడిపోతున్నాయి ఈ అస్తవ్యస్తతను సరిదిద్దడానికి ఋతువులను ఒక గొప్ప తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు లోక కళ్యాణం కోసం వేల సంవత్సరాలు తపస్సు చేశాడు ఆయన తపస్సు వలన అగ్ని జ్వలించింది ఆ తపస్సు ప్రభావంతో సృష్టిలో క్రమబద్ధత ఏర్పడడం ప్రారంభించింది ఋతువులు తమ పరిధిలోకి రావడం మొదలుపెట్టాయి ఆ తపస్సుకి మెచ్చిన శివపార్వతులు అక్కడ ప్రత్యక్షమయ్యారు వారు ఇలా పలికారు ఓ వృషభనాథ నీ నిస్వార్థ తపస్సుకి మేము ఎంతగానో సంతోషించాం నీవు సకల జీవరాశి శ్రేయస్సు కోసం చేసిన కృషి అభినందనీయం నీకేం వరం కావాలో కోరుకో అని మహాశివుడు పలికాడు దానికి వృషభనాథుడు భక్తితో నమస్కారం చేసి ఇలా అన్నాడు ఓ మహాదేవా నేను లోకంలో ఋతువులు సక్రమంగా ఉండాలని కోరుకుంటున్నాను ముఖ్యంగా జీవరాశికి ప్రాణాధారమైన వర్షాలు క్రమం తప్పకుండా సరైన సమయంలో కురవాలి నా తపశక్తితో నేను సృష్టించిన ఈ కాలాన్ని ఋతువులను నీవు శాశ్వతం చేయాలి వర్షాకాలం అత్యంత పవిత్రమైనదిగా సకల జీవులకు పునర్జీవనాన్ని అందించేలా ఉండాలి అని కోరాడు వృషభనాథుడు ఇక మహాశివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు తదాస్తు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది నీ తపశక్తితో నీవు సృష్టించిన ఈ వర్షాకాలాన్ని ఇది సంభవించే మాసాన్ని ఇకపై అని పిలుస్తారు ఈ మాసంలో వరుణదేవుడు నీటిని సమృద్ధిగా కురిపిస్తాడు భూమిని సశశ్యామలం చేస్తాడు దీనితో సమస్త జీవరాశి ఆనందంగా ఉంటుంది అంతేకాదు ఈ మాసం మాకు అత్యంత ప్రీతిపాత్రమైనదిగా ఉంటుంది ఈ మాసంలో నన్ను భక్తితో పూజించిన వారికి అంతులేని పుణ్యఫలాలు లభిస్తాయి ముఖ్యంగా సోమవారాలు నాకు అత్యంత పవిత్రమైనదిగా భావించబడతాయి అని వరాన్ని ప్రసాదించాడు ఆ మహాదేవుడు ఇలా వృషభనాథుడి తపస్సు వలన శివుడి అనుగ్రహం వలన శ్రావణమాసం ఏర్పడింది అప్పటి నుంచి ప్రతి సంవత్సరం శ్రావణమాసం రాగానే ప్రకృతి పచ్చగా కలకలలాడుతుంది నదులు చెరువులు నిండుతాయి రైతులు ఆనందంగా పంటలు పండిస్తారు శివభక్తులు శ్రావణమాసంలో ఆ మహాశివుణ్ణి ప్రత్యేకంగా పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఎవరైతే శ్రావణమాసంలో వింటారో వారికి సకల శుభాలు చేకూరుతాయి మోక్షం లభిస్తుంది లక్ష్మీ కటాక్షం కలుగుతుంది పూర్వకాలంలో ఒక మహా అరణ్యంలో ఒక సాధారణమైన పిచ్చుక నివసిస్తూ ఉండేది మిగతా పక్షుల్లాగా ఆనందంగా పాడడం దానికి తెలియదు అది కేవలం తన ఆహారం కోసం గింజల్ని ఏరుకుంటూ తన చిన్న గూటిలో హాయిగా జీవించేది ఎంతటి కష్టంలో ఉన్నా తనకున్న కొద్దిపాటి దానిలోనే అది సంతృప్తిగా ఉండేది భగవంతుడు నాకు కడుపు నిండా తిండి తలదాచుకోవడానికి ఒక గూడిచ్చాడు అంతకంటే నాకేం కావాలి అని అనుకునేది ఇలా ఉండగా శ్రావణమాసం వచ్చింది అడవి అంతా పచ్చగా మారిపోయింది వర్షాలు కురుస్తున్నాయి నదులు చెరువులు నిండాయి శివభక్తులు దేవతార్చనలు చేస్తూ ఉన్నారు తమ పూజలతో భజనలతో అడవిని ఆధ్యాత్మిక వాతావరణంలో నింపేశారు ఆ శివభక్తులు ఇక శ్రావణమాసం లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం ఈ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సంపదలను ప్రసాదిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి ఇక లక్ష్మీదేవి ఒకరోజు భూలోక సంచారం చేస్తూ ఆ మహావనానికి వచ్చింది ఆమె అడవిలోని అన్యజీవులను వాటి మనసులను పరిశీలిస్తుంది పెద్ద పులులు ఏనుగులు నెమళ్ళు జింకలు ఇలా అనేక జీవులు తమ కోరికలతో తమ తమ కష్టాలతో ఉన్నట్లు ఆమె గమనించింది అలాగే ధనం కోసం ఆరాటపడే మనుషులు భోగభాగ్యాల కోసం తప్పించే జీవులు ఇలా అందరూ కూడా తమలో ఏదో ఒక లోటుతో కనిపించారు ఇక లక్ష్మీదేవి అలా వెళ్తూ ఉండగా ఆ చిన్న పిచ్చుక కనిపించింది అది తన చిన్న గూటిలో కూర్చొని తాను సేకరించిన కొన్ని గింజలను ఆనందంగా తింటుంది బయట వర్షం పడుతున్న దాని గూటిలో వెచ్చగా ఉంది అది తన గూడును చూసుకొని ఈ వర్షంలో కూడా నా గూడు నన్ను కాపాడుతుంది భగవంతుడికి కృతజ్ఞతలు అని మనసులో కృతజ్ఞత చెప్పుకుంది ఆ పిచ్చుకమొహంలో ఎటువంటి ఆరాటం లేదు ఎటువంటి అసంతృప్తి లేదు ఉన్నదానితోనే అది సంపూర్ణమైన ఆనందాన్ని అనుభవిస్తుంది దాని కళ్ళల్లో నిజమైన సంతృప్తి ప్రశాంతత కనిపించాయి ఇక లక్ష్మీదేవి దాన్ని చూసి ఎంతగానో ఆశ్చర్యపోయింది అందరూ సంపద కోసం వెంపలాడుతూ ఉంటే ఈ చిన్న పిచ్చుక తనకున్న కొద్దిపాటిదానితోని ఎంత ఆనందంగా ఉంది అని అనుకుంది అమ్మవారు ఆమె వెంటనే పిచ్చుకతో ఇలా పలికింది ఓ పిచ్చుక నీవు చాలా ఆనందంగా ఉన్నట్లున్నావు నీకు ఎటువంటి కోరికలు లేవా అని అడిగింది దానికి పిచ్చుక అమ్మవారిని చూసి వినయంగా అమ్మ నాకు కడుపు నిండా తిండి తలదాచుకోవడానికి ఒక చిన్న గూడు ఉన్నాయి ఇవి చాలు నాకు నేను సంతోషంగా ఉన్నాను అని పలికింది దానికి లక్ష్మీదేవి నవ్వుతూ నీవు కోరుకుంటే నేను నీకు అంతులేని సంపదనిస్తాను పెద్ద పెద్ద భవనాలు బంగారు గింజలు విలువైన రత్నాలు ఏది కావాలంటే అది కోరుకో అని పలికింది దానికి పిచ్చుక ఒక్క క్షణం ఆలోచించి ఇలా చెప్పింది అమ్మా నాకున్నది చాలు సంపదలు బంగారం వజ్రాలు ఇవన్నీ కూడా నాకు మరింత ఆందోళనే కలిగిస్తాయి వాటిని కాపాడుకోవడానికి నేను నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది నాకు నిజమైన సంపద అంటే ఈ సంతృప్తే మీరు నాకు మరింత సంపద ఇవ్వాలి అనుకుంటే నాకు ఎప్పటికీ ఆకలి లేకుండా సురక్షితమైన గూడు ఉండేలా ఆశీర్వదించండి అంతేకాదు నాలాగే సంతృప్తితో ఉన్నవారికి మీ ఆశీస్సులు లభించేలా చెయ్యండి అని వినయంగా కోరింది ఇక పిచ్చుక యొక్క నిస్వార్థమైన సమాధానానికి లక్ష్మీదేవి ఎంతగానో సంతోషించింది నీ వినయం నన్ను కదిలించింది నిజమైన సంపద అనేది మనసులో ఉంటుందని నీవు నిరూపించావు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది ఈ మాసంలో నన్ను భక్తితో పూజించి సంతృప్తితో జీవించేవారికి నా కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది నీవు ఎప్పటికీ సుఖంగా ఉంటావు అని ఆశీర్వదించి మాయమైపోయింది అప్పటి నుంచి ఆ పిచ్చుక ఎప్పటికీ ఆకలి బాధ పడలేదు దాని చిన్నగూడు ఎప్పుడూ సురక్షితంగా ఉండేది అది ఎల్లప్పుడూ సంతోషంగా సంతృప్తిగా జీవించింది ఈ కథలోని నీతి ఏంటి అంటే నిజమైన సంపద అనేది మన దగ్గర ఎంత ఉంది అనే దానిలో కాదు మనసులో ఎంత సంతృప్తి ఉంది అనే దానిలోనే ఉంటుంది పిచ్చుక తన దగ్గర ఉన్న కొత్తిపాటి ధనంతోనే సంపూర్ణ ఆనందాన్ని పొందింది లక్ష్మీదేవి కేవలం ధనవంతులకు మాత్రమే కాదు నిస్వార్థమైన భక్తి సంతృప్తి మరియు ధర్మంతో జీవించే వారికి అమ్మవారు తన కటాక్షాన్ని ప్రసాదిస్తుంది అంతులేని కోరికలు మనిషిని ఎప్పుడూ కూడా అసంతృప్తిగానే ఉంచుతాయి కోరికలను అదుపులో ఉంచుకోవడం ఆనందానికి మార్గం మనకు లభించిన ప్రతిదానికి కృతజ్ఞత కలిగి ఉండడం వలన మరింత ఆనందం శాంతి లభిస్తాయి ఈ కథను ఎవరైతే వింటారో వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది జీవంతికాదేవి దేవి వ్రతకథ ఒకసారి సనత్కుమారుడికి ఈశ్వరుడు ఇలా చెప్పసాగాడు సనత్ కుమారా నీకు జీవంతికాదేవి వ్రతకథ చెప్తాను శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వకాలంలో ధర్మపరుడైన భరతుడు అనే రాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు అతని భార్య కళావతి వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు ఈ కారణంగా కళావతి ఎప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది ఒకరోజు కళావతి విచారిస్తూ కూర్చున్న సమయంలో కళావతి వద్దకు ఒక దాసి వచ్చింది ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేస్తూ ఉండేది అంటే గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేసేది ఆ నగరంలోనే గర్భిణీల ప్రసవం కోసం ఆ దాసిని పిలిచేవారు ఆ దాసి సంతానం లేక విచారిస్తున్న రాణిని చూసింది రాణిగారితో ఇలా పలికింది మహారాణి మీరెందుకిలా విచారిస్తున్నారు నేను ఉన్నాను కదా నేను చెప్పినట్లు చెయ్యండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది మహారాణి మన నగరంలో నివసిస్తున్న సుమేధ అనే బ్రాహ్మణుడి భార్య సుశీల ఇప్పుడు ఆమె గర్భవతి ఇప్పుడు ఆమెకు మూడవ నెల ఆమెకు పుట్టిన బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను మీరు ఈ రోజు నుంచి గర్భవతిగా నటించడం మొదలుపెట్టండి అని మహారాణి చెవిలో చెప్పింది దాసి దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరించింది అప్పుడా దాసి మహారాణితో ఇలా పలికింది చూడండి మహారాణి భయపడకండి ఈ విషయం గురించి ఎవరికీ తెలియదు అని చెప్పడంతో సంతానం కోసం బాధపడుతున్న ఆ మహారాణి దాసి చెప్పినట్లే చేయసాగింది మహారాణి గర్భవతి అని తెలియగానే మహారాజు మహా ఆనందాన్ని పొందాడు మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకుంటూ గర్భిణిలా నటించసాగింది కొంతకాలం తర్వాత సుశీలకు పురిటినొప్పులు రాగానే దాసీనే తన ఇంటికి పిలిపించింది సుశీల పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది సుశీల బిడ్డను చూసి చాలా సంతోషపడింది కాని కాసేపటికి చూసి ఇలా నిద్రించగాని ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి బాబును తీసుకుని రాజభవనానికి వెళ్ళిపోయింది రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను మహారాణికి అప్పగించింది ఆ బిడ్డను చూసి మహారాణి ఎంతో ఆనందపడింది ఆ దాసి మహారాజు వద్దకు వెళ్ళి ఇలా పలికింది మహారాజా మహారాణి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది అని సమాచారం అందించింది ఈ శుభవార్త విన్న మహారాజు ఎంతో ఆనందంతో దాన ధర్మాలు చేశాడు మహారాజుకు పుత్రుడు జన్మించాడని రాజ్యంలోని ప్రజలందరూ ఆనందంతో పండుగను జరుపుకున్నారు కాని మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ తనకు దూరమైనందుకు ఎంతో బాధపడింది సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చేయసాగింది భరత మహారాజు తన పుత్రుడికి జాతక పనులు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేశాడు ఆ రాజదంపతులు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు సుశీల చేస్తున్న వల్ల ఆ రాజభవనంలోని రక్షిస్తూ ఉండేది కొంతకాలం తర్వాత ఆ ఆదిత్యుడు వయసులోకి వచ్చాడు మహారాజు తన కుమారుడికి అన్ని విద్యలు నేర్పించాడు ఆ కుమారుడు అన్ని కల్లయ్యందు వాడయ్యాడు కొంతకాలం తర్వాత మహారాజు చనిపోయాడు అతని కుమారుడైన ఆదిత్యుడు మహారాజ అయ్యాడు ఆదిత్యుడు తన తండ్రి శ్రార్ధం నిమిత్తమై కొంతమంది సేవకులను వెంట పెట్టుకుని బయలుదేరాడు మార్గం మధ్యలో వారు ఒక వైశ్యుడి ఇంట్లో బస చేశారు ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి ఆరు రోజులయ్యింది అతనికి ఆరో రోజు ఉన్న బిడ్డ ఉన్నాడు కాబట్టి ఆ రోజు రాత్రి విదాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తున్నాడు కాబట్టి ఆదిత్యుణ్ణి సంరక్షించడానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంది చూసి ఇలా పలుకుతుంది అమ్మా విదాత్రి నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది అందుకు విదాత్రీదేవి ఈరోజు ఈ వైశ్యుడి కొడుక్కి ఆరో రోజు కాబట్టి అతని తలరాత రాయడానికి ఇక్కడికి వచ్చాను అని అంటుంది దానికి జీవంతికాదేవి ఇలా పలుకుతుంది ఏం రాస్తున్నావు తలరాత అని అడుగుతుంది అందుకు విదాత్రీదేవి రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని రాశాను అని చెబుతుంది అది విన్న జీవంతికాదేవి చెల్లి విదాత్రి ఇక్కడ ఉండగా నీవల అమంగళం రాయడానికి వీలులేదు అని చెప్పి బాబుకు దీర్ఘాయువు రాయాల్సిందిగా ఆదేశిస్తుంది జీవంతికాదేవి ఆదేశానుసారం బాబుకు దీర్ఘాయువు ప్రసాదించి వెళ్లిపోతుంది విదాత్రిదేవి మరునాడు ఉదయాన్నే వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషిస్తాడు అలాగే ఆశ్చర్యపడతాడు కూడా ఎందుకు అంటే ఆ వైశ్యుడికి ఇదివరకు జన్మించిన పిల్లలందరూ వరుసగా ఆరో రోజు రాత్రి కన్ను కానీ కాని ఈ బాబు మాత్రం బతికే ఉన్నాడు ఇదంతా ఆదిత్యుడి వల్లే అనుకున్నాడు ఆ వైశ్యుడు ఆదిత్యుడు మహాత్ముడని పుణ్యాత్ముడని అతను తన ఇంట్లో బస చేయడం వల్లే తన కుమారుడు బతికాడని అనుకున్నాడు ఆ వైశ్యుడు మర్నాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించడానికి బయలుదేరుతూ ఉండగా ఆ వైశ్యుడు ఆదిత్యుడితో ఇలా పలికాడు రాజా మీరు తిరిగి వెళ్లేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చేయాలి అని పదే పదే ప్రాధేయపడ్డాడు సరే అని చెప్పి ఆదిత్యుడు వెళ్లిపోయాడు గయాలో పిండదానం చేస్తున్న సమయంలో ఆదిత్యుడికి ఇద్దరి చేతులు కనబడ్డాయి అందులో ఒకరి చెయ్యి దేవతల చెయ్యిలా అనిపించింది ఈ విషయమై ఆదిత్యుడు పండితుల్ని అడిగాడు కాని వారు సమాధానం చెప్పలేకపోయారు ఆదిత్యుడు పూర్తి చేసి గయా నుంచి తన ఇంటికి రావడానికి బయలుదేరాడు మార్గమధ్యలో మళ్లీ ఆ వైశ్యుడి ఇంట్లోనే బస చేశాడు ఆ రోజున ఆ వైశ్యుడికి మరొక కుమారుడికి ఆరవ రోజు అంటే ఆ వైశ్యుడికి మరొక కొడుకు పుట్టి ఆ రోజులు గడుస్తున్నాయి మళ్లీ ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేశాడు కుమారుడికి ఆరవ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మళ్లీ విదాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది మళ్లీ విదాత్రీదేవిని నీవీరోజు ఈ బాలుడికి జాతకంలో ఏం రాస్తావు అని అడిగింది జీవంతికాదేవి అందుకు విదాత్రీదేవి రేపు ఉదయాన్నే ఈ బాలుడు చనిపోతాడు అని రాస్తాను అంటుంది దానికి జీవంతికాదేవి మరలా ఆ బాలుడికి కూడా దీర్ఘాయువు రాయమని ఆదేశిస్తుంది అప్పుడు విదాత్రీదేవి ఆ బాలుడికి కూడా జీవంతికాదేవి ఆదేశానుసారం దీర్ఘాయువు ప్రసాదిస్తుంది మరియు విదాత్రీదేవి మాట్లాడుకుంటున్న సమయంలో ఆదిత్యుడికి మెలుకు వచ్చి వారిద్దరి మాటలు వింటున్నాడు విదాత్రీదేవి జీవంతికాదేవిని ఇలా అడుగుతుంది అమ్మా మీరు ఈ వైశ్యుడి ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది అందుకు జీవంతికాదేవి చెల్లి ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున వ్రతం చేస్తుంది కాబట్టి ఈ బాలు నేను సంరక్షిస్తున్నాను అతని సంరక్షణార్థం అతనితో పాటు నేను కూడా ఇక్కడికి రావలసి వచ్చింది అని సమాధానం చెబుతుంది ఇక విదాత్రిదేవి సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మరునాడు ఉదయం వైశ్యుడు తన రెండవ కుమారుడు కూడా బతికి ఉండడం చూసి ఎంతో ఆనందిస్తాడు ఆదిత్యుడి పుణ్యప్రభావం వల్లే తన ఇద్దరు కుమారులు బతికారని ఆ వైశ్యుడు గ్రహించి ఆదిత్యుడికి కృతజ్ఞతలు చెబుతాడు తర్వాత మహారాజు తన నగరానికి బయలుదేరుతాడు రాజభవనానికి చేరుకోగాని ఆదిత్యుడు తన తల్లిని అమ్మా నువ్వు ఏ వ్రతం చేస్తున్నావు అని అడుగుతాడు అందుకు మహారాణి నీను ఏ వ్రతం చేయడం లేదు అని సమాధానం చెబుతుంది ఇది విన్న ఆదిత్యుడు మహారాణి తన కన్నతల్లి కాదని గ్రహిస్తాడు తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలి అనుకుంటాడు శ్రావణమాసం రాగానే శుక్రవారం రోజు నగరంలోని స్త్రీలంతా పసుపు వస్త్రాలు ధరించి రాజభవనంలోకి భోజనానికి రావాలని ప్రకటన చేస్తాడు మహారాజు ఆదిత్యుడి ఆదేశానుసారం నగరంలోని స్త్రీలంతా పసుపు రంగు బట్టలు కట్టుకుని రాజభవనానికి చేరుకుంటారు వారందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తాడు ఆదిత్యుడు వారందరూ భోజనం చేస్తున్న సమయంలో మహారాజు భటులతో ఇలా పలుకుతాడు బటులారా నగరంలోని స్త్రీలందరూ వచ్చారా అని అడుగుతాడు అప్పుడు రాజభటులు మహారాజా ఒక బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలోని స్త్రీలందరూ ఇక్కడికి వచ్చారు అని సమాధానం చెప్తారు ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందువల్ల పసుపు రంగు వస్త్రాలు ధరించి రాలేను అని చెప్పింది అని అన్నారు భటులు అది విన్న రాజు సత్యాన్ని గ్రహించి తన తల్లి కోసం ఎరుపు రంగు బట్టలు పంపుతాడు మహారాజు పంపిన ఎరుపు రంగు బట్టలు కట్టుకుని సుశీల రాజభవనానికి చేరుకుంటుంది సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె నుంచి క్షీరధారలు వచ్చి ఆదిత్యుడి ముఖంపై పడతాయి ఈ దృశ్యం చూసిన వారంతా ఎంతో ఆశ్చర్యపోతారు సుశీల తన మాతృత్వపు ఆప్యాయతతో కుమారుణ్ణి కౌగిలించుకుంటుంది మహారాజు తన తల్లిని రాజభవనంలోకి తీసుకువస్తాడు అని ఈ కథను ఈశ్వరుడు సనత్కుమారుడికి శ్రావణమాసంలో చేసి జీవంతికాదేవి వ్రతమహత్యం గురించి వివరిస్తాడు